నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వెంటిలేటర్పై ఉన్న AndhraPradesh కి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆక్సిజన్ అందించారని ఎంపీ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. కడపలో జరుగుతున్న మహానాడు కార్యక్రమంలో బుధవారం పెమ్మసాని మాట్లాడారు. అవినీతి సొమ్ము కావలసినంత ఎంపీలు ఉన్నా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏమీ చేయలేదని విమర్శించారు. అమరావతి చరిత్రలో మైలురాయిగా నిలుస్తుందని చంద్రబాబు పోలవరంపై ప్రత్యేక దృష్టి పెట్టారని చెప్పారు. ఒకప్పుడు రైల్వే ప్రాజెక్టులకు కేంద్రం నుండి 1000 కోట్లు కూడా వచ్చేవి కాదని, తాము అధికారం చేపట్టిన తర్వాత ఇప్పటి వరకు 9,000 కోట్లు వచ్చాయని హర్షం వ్యక్తం చేశారు.
ఆ రోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక స్థిత ప్రజ్ఞతతో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, వెంటిలేటర్ మీద ఉన్నటువంటి AndhraPradesh ని ఈరోజు ఆక్సిజన్ మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి ఈరోజు చూస్తే గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తి అధికారం ఉంది, కావాల్సినంత మంది ఎంపీలు ఉన్నారు, కావాల్సినంత అవినీతి సొమ్ము ఉంది, ఆయనకు కూడా కొద్ది గొప్ప ధైర్యం ఉంది, అయినా కూడా ఏమీ చేయలేకపోయారు. మరి ఈరోజు చూస్తే తెలుగువాడు తలెత్తుకునేలా, తెలుగు జాతి గర్వపడేలా, ప్రపంచమంతా మన వైపు చూసేలా అమరావతి నగరం అద్భుతంగా రూపుదిద్దుకోబోతా ఉంది. ఈరోజు ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూడండి. గత 5 సంవత్సరాల్లో అప్పుడు 14-19 మధ్య ఒక 2 యూనివర్సిటీలు వచ్చినాయి. ఆ 2 యూనివర్సిటీలు అమెరికాలో కూడా అంత అద్భుతంగా లేవు అని చెప్పి మీకు చూస్తే తెలుస్తుంది. అదేవిధంగా రాబోయేటువంటి అమరావతి మహానగరం చరిత్రలో ఒక మైలురాయిగా మిగిలిపోబోతా ఉంది. అదేవిధంగా మరి ఆగిపోయిన పోలవరం నేను చూశాను. నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నిసార్లు ఢిల్లీ వచ్చేవారు, ఎన్నిసార్లు కేంద్ర మంత్రులతో కలిసేవారు, ఏ విధంగా పోలవరాన్ని నెల నెలా ఫాలో అప్ చేస్తూ ముందుకు తీసుకువెళ్లారో ప్రత్యక్షంగా చూసినటువంటి వ్యక్తిని. అదేవిధంగా ఆగిపోయింది, ఆరిపోయింది అనుకున్నటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అర్ధరాత్రి 12, 1 గంటల వరకు కూర్చొని స్టీల్ మినిస్టర్స్ తోటి, నిర్మలా సీతారామన్ గారితో కూర్చొని దానిని పూర్తి చేసినటువంటి మహానుభావులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరి ఈరోజు రాయలసీమ ప్రాంతం చూసుకుంటే 5,000 కోట్ల రూపాయలతో 2 పారిశ్రామిక పార్కులు వస్తూ ఉన్నాయి. బీపీసీఎల్ ద్వారా 95,000 కోట్ల రూపాయల పెట్రోకెమికల్ కారిడార్ వస్తూ ఉంది. అదేవిధంగా రైల్వే ప్రాజెక్టులు చూసుకుంటే ఒక్క ఈ సంవత్సరమే 9,000 కోట్ల రూపాయలు రైల్వే డబులింగ్కి, ట్రిపులింగ్కి, అదేవిధంగా అద్భుతంగా తీర్చిదిద్దే రైల్వే స్టేషన్ల కోసం అన్ని ప్రాంతాల్లో ఆర్ఓబీలు, ఆర్యూబీలు, వందే భారత్ ట్రైన్లు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర బడ్జెట్లో రైల్వేకి 1000 కోట్లు కూడా ఉండేది కాదు. అలాంటిది కేవలం ఒక్క సంవత్సరంలో 9,000 కోట్లు, 5 సంవత్సరాల్లో 50,000 కోట్ల రూపాయలు ఈరోజు వస్తూ ఉంది. అదేవిధంగా నేను ఎంతో మంది నాయకుల్ని చూశాను, కానీ ఒక వ్యక్తి యొక్క కార్యదీక్షత, నేను వారు ఇక్కడ ఉన్నారని వారు పోవటం గురించి నేను చెప్పడం లేదు, వ్యక్తిగతంగా నాకు ఎటువంటి స్వార్థం లేదు, దేవుడు అన్నీ ఇచ్చాడు. అయితే ఈ వాస్తవాలు కూడా ప్రజలకు తెలియాలని ఈరోజు చెప్తా ఉన్నాను. ప్రపంచంలో మన ఇండియాలో ఈరోజు మీరు తీసుకుంటే అత్యధిక వెడల్పు ఉన్నటువంటి రోడ్డు 14 లైన్లు ఉన్నటువంటి రోడ్డు, అది 160 ఫీట్లు ఉన్నటువంటి రోడ్డు. ఇదే ఇలాంటి రోడ్డే అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి కేంద్ర ప్రభుత్వం ప్రతిపాదించింది. అయితే నారా చంద్రబాబు నాయుడు గారు దాన్ని 230 ఫీట్ల రోడ్డు కావాలని అడిగారు. ఆ రోజు గడ్కరీ గారు ఉండి ఇండియాలోనే ఇంత పెద్ద రోడ్డు లేదు, అమరావతిలో అక్కడ జనం లేరు, ఎందుకు మీకు అంత పెద్ద రోడ్డు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినవి, సార్ నేను ఉంటానో ఉండనో తెలియదు, ఈరోజు మీరు హైదరాబాద్ చుట్టుపక్కల చూస్తే ఒకప్పుడు అక్కడ కూడా కార్లు వెళ్ళేవి కాదు, ఈరోజు అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అయితే నాకు తెలుగు జాతిపై ఉన్నటువంటి ఒక నమ్మకం, AndhraPradesh ప్రజలపై ఉన్నటువంటి ఆ స్ఫూర్తిపై ఒక ఉన్నటువంటి నమ్మకం, ఈ రోజు AndhraPradesh ఈ రోజు ఇలా ఉంటే ఉండొచ్చు, కానీ 25 సంవత్సరాల తర్వాత అక్కడ ఒక ఎకరం భూమి కూడా మేము కొనలేం. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో దాన్ని 230 ఫీట్లు చేయండి. దీనికి అవసరమైతే నేను 1000 కోట్ల రూపాయలు మా రాష్ట్రం నుంచి వస్తాను, నేను చూడకపోయినా నా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ రోడ్డుపై అనుభవించాలి అని చెప్పినటువంటి వ్యక్తి, దీనికి నేను ప్రత్యక్ష సాక్షి అని చెప్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇసుకపల్లి రాజుపై దాడి ఘటనలో రిమాండ్లో ఉన్న మాజీ ఎంపీ నందిగం సురేష్ కి Guntur ప్రభుత్వం ఆసుపత్రిలో బుధవారం వైద్య పరీక్షలు జరిగాయి. వైద్య పరీక్షల అనంతరం సురేష్ ని తుళ్లూరు పోలీస్ స్టేషన్ కు తరలించారు. 3 రోజుల పాటు సురేష్ ని పోలీసులు విచారించనున్నారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు రాజేంద్ర నగర్ లోని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ కార్యాలయంలో బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఎన్టీఆర్ చిత్రపటానికి డొక్కా నివాళులర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పేదవాడి గుండె చప్పుడు ఎన్టీఆర్ అని, అటువంటి వ్యక్తులు 1000 సంవత్సరాలకు ఒకసారి జన్మిస్తారని చరిత్ర చెబుతోందని అన్నారు. వైసీపీ 5 ఏళ్ల దుర్మార్గపు పాలనాకారంగా రాష్ట్రంలో నేడు బలమైన ప్రతిపక్షం లేకుండా పోయిందని విమర్శించారు. వైసీపీ తమ పార్టీని రద్దు చేసుకుని తమపై వస్తున్న కేసుల ఆరోపణలను ఎదుర్కోవాలన్నారు. కూటమి ప్రభుత్వం అద్భుతమైన పాలనను అందిస్తూ ప్రజల మన్ననలు పొందుతోందని కొనియాడారు.
రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచంలోని తెలుగు వారందరూ కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఆ మహానటుడు తెలుగు వారికి కీర్తి ప్రతిష్టలు పెంచడమే కాకుండా ఒక క్రమశిక్షణకి, ఒక పేదవారి గుండె చప్పుడుకి నినాదంగా నిలబడిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన జన్మదినం ఈరోజు వాడవాడల ప్రపంచం అంతటా జరుపుకోవటం నిజంగా ఆయన అభిమానులుగా మేమందరం కూడా సంతోషిస్తాము. అలాంటి గొప్ప నటుడు 1000 సంవత్సరాలకు ఒకసారి అలాంటి తెలుగువాడు పుడతాడని చరిత్ర చెప్తా ఉంది.
అంత గొప్ప నటుడు ఆయన. అలాంటి మనిషి మళ్ళీ ఈ భూమి మీద జన్మించాలంటే మళ్ళీ ఒక 1000 సంవత్సరాలకు కానీ జరగదేమో అనేది ఒక నానుడి. అంత గొప్ప వ్యక్తి, తెలుగువారి గుండె చప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారికి మా గుండె నివాళి. అదేవిధంగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళుగా అనే ఒక నినాదంతో పేద ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక మహాపురుషుడు నందమూరి తారక రామారావు. ఆయన పెద్ద రాజకీయ సిద్ధాంతాలు తెలియకపోయినా పేదవాళ్ళ ఆకలి మంటలు తీర్చాలి, మహిళల హక్కులను కాపాడాలి, దళితుల హక్కులు కాపాడాలి, ట్రైబల్స్ హక్కులు కాపాడాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పరితపించినటువంటి మహాపురుషుడు, మన కళ్ళ ముందు మెదిలినటువంటి ఒక గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి ఒక సంచలన విజయం సాధించి ఈరోజు రాష్ట్రంలో ఒక అధికార పార్టీగా అనేక సంవత్సరాలు తెలుగు ప్రజలకు సేవ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. అంటే ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తి ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా ఆయన రూపుదిద్దిన తెలుగుదేశం పార్టీ ఈరోజు దేశ రాజకీయాలలో ఒక కీలక భూమిక పోషిస్తుందో ఈరోజు మనం చూడవచ్చు. ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం ఒక కీలక స్థానంలో ఉందంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు చేసిన రూపేష్ అని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మద్దిరాల మేని జన్మదిన వేడుకలు భారత్పేటలోని మదర్ తెరిసా కమ్యూనిటీ హాల్లో బుధవారం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా మద్దిరాల అభిమానులు కేక్ కటింగ్ కార్యక్రమంతో పాటు భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ Guntur జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు, మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్, గర్నెపూడి సుధాకర్ ఈ వేడుకల్లో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణతో పనిచేసే నాయకులు మద్దిరాల మేని అని ఎన్టీఆర్ స్ఫూర్తితో భవిష్యత్తులో ఆయన మరిన్ని పదవులు అధిరోహించాలని వారు ఆకాంక్షించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముందుగా ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ మద్దిరాల మేనే గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, Guntur నగరంలో పేరెన్నికగన్నటువంటి ఒక నాయకుడు. ఇందాక పెద్దలు మాణిక్య వరప్రసాద్ గారు చెప్పినట్లుగా వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి కూడా పేద ప్రజల కోసం, పేద ప్రజలకి ఏ రకంగా మంచి చేయాలి అనే ఆలోచనతోనే వాళ్ళు ఇప్పటివరకు కూడా రాజకీయాలు చేస్తూ ఉన్నారు.
అదేవిధంగా ఈరోజు కూడా మేనీ గారు ఎక్కడ ఆపదొచ్చిందంటే వాళ్ళకి అండగా ఉంటూ ఆయన రాజకీయ ప్రస్థానం వస్తున్నారు. దానికి నిదర్శనమే ఇవాళ ఇంతమంది ఇక్కడికి చేరుకోవటం కానీ, రక్తదాన శిబిరం పెట్టడం కానీ, ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి అభిమానం ఏ రకంగా ఉంటుంది అనే దానికి నిదర్శనం ఇవాళ కనిపిస్తూ ఉంది. సో రానున్నటువంటి రోజుల్లో కూడా మేనీ గారికి రాజకీయంగా ఎదుగుదల ఉండాలని, అన్ని రకాలుగా ప్రజలకు సేవ చేసే భాగ్యం ఆ దేవుడు కల్పించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మేనీ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ పుట్టినరోజు సందర్భంగా సెలవు తీసుకున్నాను. జై హింద్.
మద్దిరాల మేనీ గారి జన్మదిన సందర్భంగా ఆయన మిత్ర బృందం తిరుపతయ్య రాజేష్ నాయకత్వంలో మెగా హెల్త్ క్యాంపు కండక్ట్ చేస్తూ ఉన్నారు. దీనిలో పార్టిసిపెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మద్దిరాల మేనీ వాళ్ళ తండ్రి గారి ఆలోచనల్ని, వాళ్ళ తండ్రి గారైన మద్దిరాల రాజేశ్వరరావు గారు మా అందరికీ మంచి అన్నగారు, మా అందరికీ బాగా కావాల్సిన వ్యక్తి. మరి ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ప్రజలందరితో మమేకమవుతూ అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీలో చాలా నమ్మకంగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ తండ్రి గారు అదేవిధంగా Guntur మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేశారు. ఆయన వారసత్వాన్ని కొనసాగిస్తూ మేనీ గారు కూడా ప్రజలందరితో బాగా పనిచేస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా మేనీ గారు పనిచేస్తున్నారు. కాబట్టి నేను ఒక సహచరుడిగా, ఒక మా అన్నగారి అబ్బాయి అంటే రాజేశ్వరరావు గారు నాకు అన్నగారు అవుతారు. మరి మేనీకి ఒక మంచి సముచితమైన స్థానం ఇచ్చి పార్టీలో, ప్రభుత్వంలో ఒక సముచితమైన గౌరవం ఇచ్చి ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన నాయకత్వంలో దళిత వర్గాలు, దళిత క్రైస్తవులంతా కూడా మేనీ గారి నాయకత్వంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమం ఎంత వైభవంగా నిర్వహించిన తిరుపతిరావు రాజేష్ కూడా ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నాను.
అభాగ్యుల ఆకలి బాధను తీర్చడానికి Guntur మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఉచిత భోజన పంపిణీ కార్యక్రమాన్ని చేపడుతుంది. అరండల్పేట సీఏ ఆరోగ్యరాజు బుధవారం లక్ష్మీపురం మెయిన్ రోడ్లోని మలబార్ షోరూం వద్ద భోజనం పంపిణీ చేసే వాహనాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆరోగ్యరాజుతో పాటు ప్రముఖ వ్యాపారవేత్త పెద్ది రమణారావు మాట్లాడుతూ వ్యాపారం మాత్రమే కాకుండా సమాజ అభివృద్ధి కోసం మలబార్ సేవా కార్యక్రమాలను చేపట్టడం శుభపరిణామమని కొనియాడారు. మలబార్ మార్కెటింగ్ మేనేజర్ గోపికిరణ్ మాట్లాడుతూ సంస్థ ప్రపంచ దేశాల్లో వ్యాపారం చేస్తూ విద్యార్థులు అభాగ్యుల అభ్యున్నతి కోసం కృషి చేస్తుందని చెప్పారు. స్టోర్ హెడ్ నదీర్, ఇతర సిబ్బంది, వినియోగదారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Guntur టౌన్లోని Malabar diamonds and jewellery shop వాళ్ళు ఈ హంగర్ ఫ్రీ డే అనే ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎవరైతే ఆహారంతో ఇబ్బంది పడుతున్నారో పేదలకి ఆహారం సప్లై చేయాలని చెప్పేసి వరల్డ్ వైడ్గా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇలాంటి సోషల్ రెస్పాన్సిబిలిటీతో సేవ చేయడం అనేది చాలా అభినందనీయం.
అదేవిధంగా వీళ్ళు ఒక ఆహార పంపిణీ కాకుండా పిల్లలకి చదువులు, ఎన్విరాన్మెంట్ మీద ఎవరికైతే ఏ అవసరం ఉందో, వృద్ధులకు మెడికల్ సపోర్టు, ఇట్లాంటివన్నీ సిఎస్ఆర్ ఫండ్ కింద చేయటము, అదేవిధంగా బాధ్యతాయుతంగా చేయటం చాలా అభినందనీయం. వీళ్ళని మోడల్గా తీసుకొని మిగతా వాళ్ళు కూడా అందరూ సమాజంలో బాధ్యతగా పేదవారికి హెల్ప్ చేయాలని, పే బ్యాక్ టు సొసైటీ అనే కాన్సెప్ట్ ద్వారా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని నేను మనస్ఫూర్తిగా మలబార్ గ్రూప్ వాళ్ళని అభినందిస్తున్నాను.
ఈరోజు హంగర్ డే అంటే ఆకలి బాధపడితే వాళ్ళకి తీర్చడం. ఈ మలబార్ గోల్డ్ ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇందాక ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళు చేస్తే ఇంకా మరి ప్రభుత్వాలు కూడా ఇబ్బంది పడకుండా ఉంటాయి. పోతే ఇలాంటి కార్యం పేదలకి ఏ కార్యక్రమం చేయడానికి కూడా మలబార్ గోల్డ్ వాళ్ళు ముందు ఉంటున్నారంటే చాలా సంతోషమైన విషయం. ప్రపంచంలోనే 400 షాపులు ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఏ స్టేట్లో పడ్డా ఏ దేశంలో పడ్డా కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తూనే ఉన్నారు. అందరూ ఇలాంటి కార్యక్రమం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు Malabar Gold and Diamonds Malabar Charitable Trust ద్వారా ఈరోజు Guntur లో హంగర్ ఫ్రీ వరల్డ్ ప్రాజెక్ట్ కింద ప్రతిరోజు 350 మందికి ఎక్కడైతే రోడ్ సైడ్స్ ఆహారం లేకుండా ఇబ్బంది పడుతున్నారో వారికి ఆహారం అందించాలనే ఉద్దేశంతో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క 350 మెంబర్స్కి ఇవ్వడం జరుగుతుంది. Malabar Gold and Diamonds Guntur branch అనే కాకుండా వరల్డ్ వైడ్గా ఓన్లీ ఇండియన్ అనే కాకుండా జాంబియా, ఆఫ్రికా కంట్రీస్లో కూడా ప్రతిరోజు ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇయర్ ఇప్పటి వరకు ఏంటంటే లాస్ట్ 3 ఇయర్స్లో మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా హంగర్ ఫ్రీ వరల్డ్కి 310 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరిగింది. ఈ ఇయర్ వచ్చేసి 150 క్రోర్స్ అనేది ఖర్చు పెట్టడం జరుగుతుంది. సో వచ్చే ఆదాయంలో 5% చారిటీ అనేది ఓన్లీ సిఎస్ఆర్లో చేయడం జరుగుతుంది. యాక్చువల్లీ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ సిఎస్ఆర్లో 2% అంటే చట్టబద్ధత 2% అయినా కానీ 5% అనేది చేస్తూ ఉంది. ఈ మలబార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేయడానికి మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ యొక్క కస్టమర్ యొక్క సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మలబార్ కస్టమర్స్ ద్వారానే వచ్చిన ఆదాయంలో వచ్చిన ప్రాఫిట్కి ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కేవలం ఆహారం సంరక్షణే కాకుండా విద్య, వైద్యం, ఆరోగ్యం అనేది కూడా చూడటం జరుగుతుంది.
Guntur నగరపాలక సంస్థ కౌన్సిల్ హాల్లో Tdp వ్యవస్థాపకులు ఎన్టీఆర్ జయంతి కార్యక్రమం బుధవారం ఘనంగా జరిగింది. కమిషనర్ పులి శ్రీనివాసులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఎన్టీఆర్ ప్రజల అభ్యున్నతి కోసం అహర్నిశలు శ్రమించారని కొనియాడారు. అధికారులు, కార్పొరేటర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి ఆంధ్ర ప్రజలే కాదు, భారతదేశ ప్రజలందరిలో కూడా ఆయన మనసులో గూడు కట్టుకున్నటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. వారి యొక్క జయంతి ఈరోజు జరుపుకోవటం, దానిలో మేమందరం కూడా పాల్పంచుకోవటం చాలా ఆనందంగా ఉంది. అంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి వార్డ్ సెక్రటేరియట్, అట్లాగే గ్రామ సెక్రటేరియట్లో కూడా ఈ వేడుకలు జరుపుకోమని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారు. దానిలో భాగంగా ఈరోజు కలెక్టరేట్లో ఎస్ఆర్ఎన్ శంకరన్ హాల్లో జిల్లా ప్రోగ్రామ్గా దీన్ని రూపకల్పన చేసి అక్కడ ఇన్ఛార్జ్ కలెక్టర్ గారు, మేము అఫీషియల్స్, నాన్ అఫీషియల్స్, ప్రజాప్రతినిధులు కూడా పాల్గొంటున్నాము. ముఖ్యంగా నాకు వ్యక్తిగతంగా చెప్పాలి అంటే నేను సెక్రటేరియట్లో మరి 1995 అప్పుడు కొత్తగా గవర్నమెంట్, Tdp గవర్నమెంట్ ఏర్పాటైనప్పుడు అప్పట్లో నేను అక్కడ జాయిన్ అయ్యి ఉన్నాను. ఆ సందర్భంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని అక్కడ మరి రాష్ట్ర ముఖ్యమంత్రిగా చూసేటటువంటి అదృష్టం, అట్లాగే వారితో పాటు మరి అప్పుడు ఉన్నటువంటి ఆఫీసర్స్తో కొన్ని రివ్యూ మీటింగ్స్లో కూడా పాలు పంచుకునే అదృష్టం నాకు కలగటం అదృష్టం. అట్లాగే వారిని స్వయంగా కూడా అనేక సందర్భాల్లో సెక్రటేరియట్లో ఉన్నప్పుడు కలవటం జరిగింది. సో అది నాకు అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అంతటి మహోన్నతుడు, మహానుభావుడు, మరి రాష్ట్ర ప్రజలు ఈరోజు పర్టికులర్గా ఆంధ్ర ప్రజలు మరి ప్రపంచవ్యాప్తంగా ఆంధ్ర అనేవాళ్ళు, తెలుగు అనేవాళ్ళు ఇంత గుర్తింపు తెచ్చుకోవడానికి అవిరళ కృషి చేసినటువంటి మహనీయుడు. వారిని స్మరించుకుంటూ వారికి జోహార్ అర్పించుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా మీకు ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఈ కార్యక్రమం, జయంతి కార్యక్రమం జరిగే సందర్భంలో మీరు అందుబాటులో ఉన్నప్పుడు ఎక్కడైనా సరే పాల్గొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలని కోరుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ యువ నాయకులు సయ్యద్ చాంద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ జయంతి వేడుకలు బుధవారం ఘనంగా జరిగాయి. Guntur పశ్చిమ నియోజకవర్గంలోని 22వ వార్డు శ్రీనివాసరావుపేటలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి చాంద్ నివాళులర్పించారు. ఎన్టీఆర్ స్ఫూర్తితో తమ అభిమాన నాయకులు చంద్రబాబు, లోకేష్ రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తున్నారని ఎమ్మెల్యే గల్లా మాధవి సారథ్యంలో ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకుని వెళ్లి పార్టీ అభ్యున్నతికి తన వంతు కృషి చేస్తానని చెప్పారు. బత్తెన్ శ్రీనివాసరావు, నైజాం బాబు, పూసల శ్రీనివాసరావు, ఆదం ప్రసాద్, మల్లి, మనోజ్ తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
అన్న ఎన్టీఆర్. నేడు స్వర్గీయ ఆంధ్రుల ఆరాధ్య దైవం, తెలుగువారి జాతిని నలుమూలల వ్యాప్తింపజేసినటువంటి కీర్తిశేషులు అన్న ఎన్టీఆర్ గారి జయంతిని శ్రీనివాసరావు తోట స్థానిక Tdp నేతలతో కలిసి ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈరోజు తెలుగువాడు ప్రపంచవ్యాప్తంగా గర్వంగా నేను ఒక ఆంధ్రుణ్ణి, నేను ఒక తెలుగువాణ్ణి అని చెప్పుకునేటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి ఎన్టీ రామారావు గారు నేటికి మరెన్నటికీ చిరస్మరణీయుడిగా ఆంధ్ర జాతి ఉన్నంతకాలం, తెలుగు భాష బ్రతికున్నంతకాలం ఆయన చిరస్మరణీయుడిగానే నిలిచిపోతారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.